ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జయంతి సందర్భంగా నందికొట్కూరు పట్టణంలోని కొత్త బస్టాండ్ దగ్గర ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహానికి మున్సిపల్ చైర్మన్ దాసి సుధాకర్ రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా మున్సిపాలిటీ చైర్మన్ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి స్వాతంత్ర సమరంలో చూపిన త్యాగం, వీరోచిత పోరాటం నేటి తరాలకు స్ఫూర్తిదాయకమని తెలిపారు. నాటి మొదటి భారత స్వాతంత్ర యుద్ధానికి 10 ఏళ్ల ముందే బ్రిటిష్ దుష్టపాలనపై ఎదిరించి తిరుగుబాటు చేసిన తెలుగు వీరుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. 1846 జూన్ నెలలో మొదలైన నరసింహారెడ్డి తిరుగుబాటు 1847 ఫిబ్రవరిలో ఆయన మరణంతో ముగిసింది. దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయులను స్మరించుకోవడం ప్రతి భారతీయుని బాధ్యతని అన్నారు.
జోహార్ జోహార్ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, జోహార్ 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 జోహార్. మనం నవంబర్ 24న ఈయన 1806 సంవత్సరంలో జన్మించడం జరిగింది. ఈయన ఎంతో కార్యక్రమాలు మన బ్రిటిష్ వారిని గడగడలాడించి మన దేశం కోసము, ముఖ్యంగా మన రాయలసీమ ప్రాంతంలో మన ఉమ్మడి కర్నూలు జిల్లా వాసి అయినటువంటి మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి ఒకసారి జోహార్లు అర్పించడానికి మన ప్రముఖులంతా రావడం జరిగింది. కాబట్టి మనము ఈ యొక్క కార్యక్రమాన్ని విజయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జోహార్ జోహార్ ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి జోహార్ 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 జోహార్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అందరికీ ధన్యవాదాలు.